అండి, నా పేరు తేజాబ్ శంకర్. నేను ఇక్కడ ఇల్లందులో సీడ్ తీసుకోవడం జరిగింది షాప్లలో. ఈ సీడ్ వచ్చేసి ధృవ అగ్రోటెక్ అని ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది నెంబరు. ఈ ఈ విత్తనాన్ని మేము తీసుకొచ్చి మరి ఇక్కడ వేసాము. ఈ విత్తనము నెల వచ్చేదాకా కూడా ఇది ఒక గిట్ల వస్తుందండి. నెలలో ఒక గిట్ల వస్తుంది, కంకి వస్తుంది. ఈ కంకి కూడా గింతంతే ఉంది, ఇది మిల్లులో కూడా రాదు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇవాళ ఎకరానికి కనీసం ముప్పై వేల దాకా ఖర్చు అవుతుంది. మామూలుగా రూటర్ వేటర్ కొడతా ఉంటే మూడు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటా ఉంటారు. నాటుకూలి నాలుగు వేల రూపాయలు, నాటుకూలి నాలుగు వేల రూపాయలు, పార పనులకు ఐదు వందల రూపాయలు. మరి ఇటువంటి పంట వస్తుంటే మేము ఏ విధంగా రైతులు ఈడ తిని బతకాలనేసి నేను దృఢంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి రైతుకి అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. చీడపీడ పురుగులు కొట్టాలంటే దాదాపు చాలా రేట్లు ఉన్నాయి. కానీ ఈ ఈ యొక్క ఆర్ఎన్ఆర్ ని తీసుకొని ఈ ఆర్ఎన్ఆర్ లో రెండు మూడు రకాలు ఉన్నాయండి. ఈ రెండు మూడు రకాలలో మరి జీనెక్స్ ఆవని అని ఇంకొక రకం ఆర్ఎన్ఆర్ ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి పదిహేను సున్నా నలభై ఎనిమిది అని ఇంకోటి, ఇట్లా రెండు మూడు రకాలు ఉన్నాయి. మరి ఈ రెండు మూడు రకాలలో కనీసం ఈ సంవత్సరం యాసంగి పంట అంటే మంచి బలమైన పంట అండి. మరి ఆ యాసంగి పంట కోసం మేము ఎంతో తాపత్రయం పడి ఆరు నెలల కాల పంటని మరి మేము చాలా ఇంత డబ్బులు దారపోసి మేము పండిస్తా ఉంటే మరి గిట్లా వస్తుందండి. మరి మేము ఎట్లా చేసి బ్రతికేము రైతులకి? మరి ఈ రోజు రైతునే రాజు చేయాలన్నటువంటి విధి విధానంలో మరి ఇటువంటి రైతులకి మోసం చేయడం ఇది మంచిది కాదు. మరి ప్రతి ఒక్క రైతుకి మరి నష్టపరిహారం తప్పకుండా ఇవ్వాలని మేము మనవి చేస్తా ఉన్నాము. మరి ఇది చాలా దారుణమైన దారుణమైనటువంటి పరిస్థితి. ఇది రైతుని మోసం చేసినోడు బాగుండదండి. మరి ఇది ఈ ఆర్ఎన్ఆర్ యొక్క సీడ్స్ వాళ్ళ మీద మరి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేసి కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక రైతు పండించే పంట ఆరు కాలాల పంట. ఒక రైతుని పండించే పంటని ఇట్లా ఈ సీడు నకిలీ సీడు ఇవ్వడం ఇది మంచిది కాదని మేము అందరికీ ప్రాధేయపడుతా ఉన్నాము. ఇది అందరికీ తెలియజేయాలి. మరి ఇటువంటి సీడ్స్ కి మరి అక్కడ ఖండించాలని మేము కోరుతా ఉన్నాం.
నా పేరు హత్య, మాది కొమరారం. నేను కూడా ఈ సంవత్సరం యాసంగి వరి వేశాను, అదే ఆర్ఎన్ఆర్. అందులో అది నాటేశాక నెల రోజుల తర్వాతనే కంకి ఈనటం మొదలేసింది. ఆ కంకి కూడాను దాంట్లో గింజ అనేది పాలు పోసుకోవట్లే. ఆ గింజలు ఇచ్చినటువంటి ఆ సేట దగ్గర పోయి అడిగితేను ఇది అటువంటి ఇది నకిలీ ఇత్తనం ఇచ్చారు మీరు అంటే, కాదు కాదు అది మంచి ఇత్తనమే, దీనికి పదమూడు సున్నా నలభై ఐదు బోరాను ఇవి స్ప్రే చేస్తే గింజలు మంచిగా పాలు పోసుకుంటాయి అన్నారు. అవి కొట్టాము. ఏవో గారు చెప్పినవి కొట్టినాము, ఏడియో గారు చెప్పినవి కొట్టినాము. అయినప్పటికీ అవి కరెక్ట్గా జర్మినేషన్ కావట్లేదు. దాన్ని ఆలోచించి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నాను.
ఇల్లెందు మండలం కొమరారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతులు ఈ యాసింగి వరి విత్తనాలు తీసుకొచ్చి ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ విత్తనాలు వేసిన తర్వాత పది రోజులు పదిహేను రోజులకే ఈ పొలం ఈనటం అనేటువంటి కంకులు పెట్టడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. అటువంటి పరిస్థితిలో రైతులు ఆందోళన చెందుతూ ఈ డీలర్ దగ్గరికి వెళ్ళి ఇది విత్తనాలు సరైనటువంటి కావు, ఈ నకిలీ విత్తనాలు అని చెప్పేసి మాట్లాడితే కూడా ఎటువంటి రెస్పాన్స్ లేకుండా అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. ఈ నకిలీ విత్తనాలను అరికట్టేటువంటి ప్రభుత్వం కూడా దీని మీద తక్షణమే స్పందించాలి. ఏ కంపెనీ ఏంటి అనేటువంటి విషయానికి సంబంధించినటువంటిది కాదు. రైతులైతే ఏ విధమైనటువంటి పోరాటాలకి సిద్ధమవుతారో వాటికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా మద్దతుగా నిలబడుతుందని, ఒక ఎంపీటీసీగా మేము కూడా మద్దతు వాళ్ళకి తెలియజేస్తామని, వాళ్ళకి నష్టం జరిగినటువంటి నష్టపరిహారాన్ని ఏ డీలర్ అయితే ఉన్నారో ఆ డీలర్ తక్షణమే కట్టియాల్సినటువంటి అవసరం ఉన్నది. కంపెనీలతోటి మాకు సంబంధం లేదు, మిమ్మల్ని నమ్ముకునే రైతులు మీ దగ్గర నుంచే విత్తనాలు తీసుకొచ్చారు కాబట్టి ఈ డీలర్లే దీనికి ప్రధానమైనటువంటి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఒక్క రైతుకు ఒక ఎకరానికి దాదాపుగా ముప్పై వేల రూపాయల నష్టపరిహారం ఈ డీలర్ చెల్లించేంత వరకు దీని ఆందోళన కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. ఈ రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటాన్ని.